నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Renault Lodge eight seater vehicle, రెండు వేల పదిహేను మోడలు, కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. దీనికి alloy wheels, air bags, steering cruise control, company music system, full top end A C chilled, full అంటే ఫుల్ ఇక టాప్ ఎండ్ వెహికల్ అండి. రెనాల్ట్లోనే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి. ఇది మనోజ్ కార్స్లో ఉంది. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ కూడా ఇస్తుందండి. మొత్తం దీన్ని చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా, చూసుకోండి. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు, వెనకాల అలాగే వీళ్ళు, diesel vehicle, back wiper. చిన్నగా ఇగో ఇక్కడ ఒక గీత ఉన్నది చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, పవర్ విండోస్ చూసుకోవచ్చు. రూప్ వేసి రూప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇది వెనకాల సీటు, ఇది మధ్యలో సీటు చూసుకోవచ్చు. ఎయిట్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. రూప్ వేసి ముందు డోరు, పవర్ విండోస్ వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టము, అది co driver air bag, driver air bag, A C manual చూసుకోవచ్చు. ఏసీ రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఇది స్టీరింగ్ క్రూజ్ కంట్రోలు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లూటూత్ కనెక్ట్. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను model vehicle, R X Z top model వచ్చేసి దీనికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఇంకో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్. డీజిల్ వెహికల్ లీటర్కి వచ్చేసి మీకు ఇరవై మైలేజ్ ఇస్తుందండి. వెహికల్కు లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. లోన్ కావాలంటే కూడా మీరు లోన్ కూడా పోవచ్చు. లోన్ కూడా అవైలబుల్ ఉన్నది, లోన్ కూడా చేస్తామండి. ఇది కేవలం ఎనభై మూడు వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు చెప్తాను. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. వచ్చి మీరు వెహికల్ చెక్ చేసుకోరి. ఎయిట్ సీటర్ వెహికల్ కిరాయిలో నడుపుకుంటే వాళ్ళకైతే సూపర్గా అంటే సూపర్గా పనిచేస్తుందండి. ఎర్టిగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది మాత్రం మంచి నా నా ఒపీనియన్ మాత్రం ఇదైతే సూపర్గా పనిచేస్తుంది. ఇరవై లీటర్కి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి. ఇది కేవలం ఐదు లక్షల ఇరవై వేలు చెప్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీకు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు గూగుల్లో కూడా MANOJ CARS కాజీపేట అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్గా వచ్చేస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి. లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. లోన్ కావాలన్నా కూడా ఒక ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.